మనం తెలివితేటలని భావించేవన్నీ అజ్ఞానానికి మారుపేరు. మనిషి కనుక ఇహంలో ఆనందాన్ని అందుకోగోరితే మొదట తానెవరో, ఎందుకు జన్మించాడో, ఈ జీవితోద్దేశం ఏమిటో తెలుసుకోవడానికి ప్రయత్నించి బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి. ఆటలాడుతూ పిల్లలు ఒక స్తంభాన్ని పుచ్చుకొని దాని చుట్టూ గిరగిరా తిరుగుతుంటారు. పొరపాటున పట్టు తప్పితే దబాలన తలక్రిందులుగా పడతామని, ప్రమాదమని వారికి తెలుసు. అట్లే మనం కూడా భగవంతుని ఆశ్రయించుకుని ఆయనే మన జీవన మూలస్తంభమని తెలుసుకోవాలి. భగవంతుణ్ణి ఆశ్రయించు. ఆశ్రయిస్తే ఇక ఎలాంటి ప్రమాదమూ ఉండదు. జ్ఞానభక్తి కర్మ మార్గాలలో ఏ మార్గం అవలంబించినా సరే భగవంతుణ్ణి ప్రాప్తించుకోగలవు. నీ జన్మ తరిస్తుంది. నువ్వు మానవకోటికి వరప్రసాదివి కాగలవు. భగవంతుడు కల్పతరువు. మనిషి ఏది కోరితే అది అతడికి ప్రసాదిస్తాడు. అట్టి సచ్చిదానంద సాగరాన్ని గురించి తెలుసుకోకుండా మానవుడు సంసార కూపంలో పడి ఊబిలో కూరుకుపోయి తానేదో ఆనందంగా ఉన్నానని భావిస్తాడు. విధి విలాసం విచిత్రమైనది. సంసారయాతనల్లో చిక్కి జీవితాన్ని వ్యర్థం చేసుకోవద్దు. ఈ కల్పతరుఛాయలో కూర్చొని దివ్యుడను కావాలని కోరుకో. దివ్యుడవే అవుతావు. పశువు కాగోరతావా? పశువే అవుతావు. అది తథ్యం. మాయావరణంలో భగవంతుని సుముఖుని చేసే విద్య, విముఖుని చేసే విద్య కూడా ఉన్నాయి. నిత్యానిత్య వస్తు వివేచన, సంసార మమకారాదుల పరిత్యాగం, వైరాగ్యంతో కూడి ఉన్నదే విద్య. విద్యను ఆశ్రయిస్తూ ఉన్నావంటే భగవంతుణ్ణి ఆశ్రయిస్తున్నావన్నమాట. ఇక కామక్రోధ లోభ మదమాత్సర్యాలతో కూడుకున్నది అవిద్య. ఈ అవిద్య మనిషిని కేవల పశుప్రాయునిగా చేస్తుంది. వివేక వైరాగ్యాలను అలవర్చుకోగలిగితే అవిద్య నశిస్తుంది. అవిద్యకు లోబడ్డావంటే భగవంతునికి దూరమైపోతావు, తాపత్రయాల్లో పడిపోతావు. ఒక వంక విద్య, మరో వంక అవిద్య ఉన్నాయి. ఈ రెండిటిలో దేన్ని ఎన్నుకోవడానికైనా మనిషికి స్వేచ్ఛ ఉంది. తన ఎన్నికను బట్టి ఫలప్రాప్తిని పొందుతాడు. నీకు వాటిల్లిన కష్టాలకు భగవంతుని నిందించడంలో ఏం లాభం? వివేకం కోల్పోయి మానవులు తాత్కాలిక సుఖానురక్తులవుతూ ఉంటారు. స్వయంకృతాపరాధానికి ఫలితమే తదనంతరం వాటిల్లే దుఃఖం, యాతనలు కొరివిని తాగితే కాలక మానుతుందా? శ్రీరామకృష్ణులు ఇలా అనేవారు.
వెలుగునివ్వడం దీపం లక్షణం. ఆ వెలుగులో కొందరు భాగవత పారాయణ చేయవచ్చు, మరికొందరు దొంగ దస్తావేజులు సృష్టిస్తూ ఉండవచ్చు. అంత మాత్రాన ఆ దోషాలు దీపానికి ఆపాదించరాదు. ఆయన ఇలా అంటూ ఉండేవారు: మలయమారుతం వీచినప్పుడు చేవగల చెట్లన్నీ చందన వృక్షాలుగా మారిపోతాయి. అదే మలయమారుతం చేవలేని వృక్షాలలో ఎలాంటి మార్పు తీసుకురాలేదు. అవి యథాప్రకారం నికృష్టంగానే ఉంటాయి. అదేవిధంగా మానవుల్లో కూడా రకరకాల వారు ఉన్నారు. సాధు సాంగత్యం నెరిపి జాగృతం చెంది సంసారం అనిత్యమని, జనన మరణ కీలకాన్ని కనుగొనాలని, భగవంతుని గూర్చి తెలుసుకోవాలని తపించిపోయి సాధకులవుతారు. అలాంటి వారు భగవత్ సాక్షాత్కారం తప్పక పొందుతారు. మరో కోవకు చెందిన వారు ఉంటారు. వారికి ఎంత తత్వబోధ చేసినా వారిలో చలనమనేది ఉండదు. ఈ లోకంలో తాము శాశ్వతంగా ఉండబోతామనుకుంటారు. తమతోడిదే లోకం, తాము లేకుండా లోకం సాగదనుకుంటారు. ప్రత్యక్షంగా ఉన్న లౌకిక సుఖాలను వదులుకుని పరలోక ఆనందానికై పరితప్తత చెందడం అవివేకమని వారి తలంపు. ఈ రీతిలో తలస్తూ సంసార కూపంలో పడి మగ్గిపోతూ ఉంటారు. మనస్ఫూర్తిగా నిష్కాపట్యంతో భగవంతుని ప్రార్థించు. ప్రభూ, నాకు వివేకం ప్రసాదించి అహంకార విముక్తిని గావించు. నీ సంకల్పానికి అనుగుణంగా మెలిగే తీరుతెన్నులు నాకు బోధించు. నన్ను నీవాడిగా చేసుకో. ఇలా ప్రార్థించాలి. భగవత్ప్రాప్తికై వ్యాకులత చెందు. శ్రీరామకృష్ణులను శరణుజొచ్చి ఉన్నావు కనుక ఆయన కృపకు పాత్రుడవైనావని విశ్వసించు. పరమానందాన్ని కోల్పోకు. భగవంతునికి శాశ్వత అనుచరుడవై మసలుకో. యుగావతారమూర్తి అయిన శ్రీరామకృష్ణులు నిర్మల హృదయుడైన సాధకునికి చేయూతనిస్తారు. నీకోసం ఆయన వేచి ఉన్నారు. ప్రయత్నం సాగించు. శ్రద్ధాభక్తులనే చెరచాపలను పూర్తిగా విప్పి ఉంచు. ఆ దివ్యమారుతం అప్పుడు నిన్ను చేరుతుంది. వెనక్కు చూడబోకు, ముందుకు మున్ముందుకు సాగిపో. ఆ పరంజ్యోతి దర్శన భాగ్యం పొంది నీ జీవితం ధన్యత చెందుతుంది.